Welcome back to our channel. Oil కొద్దిగా హీట్ అవ్వాలి. చూడండి, ఈ మిశ్రమం అయితే ఇందులోకి అయితే వేస్తున్నా. ఇలా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం లెవెల్గా అనుకోవాలి. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక ప్లేట్ అయితే ముచ్చుకోవాలండి. చూడండి, ఇంకా స్టవ్ మీద అయితే ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూడండి, మనకు రెడీ అయిపోయింది. చూడండి, కింద సైడ్ కూడా బాగా కాలింది. మనకు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, చాకు అయితే పోస్తున్నా. చూడండి ఎంత బాగా ఉడికిందో, మనకు మొత్తం సాఫ్ట్ కూడా ఉంది. టేస్టీ టేస్టీ కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది.
ఏం చేస్తున్నావు?
స్వీట్ చేద్దామని కొబ్బరితో,
కొబ్బరితో.
పాతకాలపు నాటి స్వీట్,
మ్మ్. స్వీట్ పేరేమి?
పాతకాలపు నాటి కొబ్బరి రొట్టె
మ్మ్.
కొబ్బరితో చేస్తారు. దీనికి ఇంకా కావాల్సిన కొబ్బరి, బెల్లం, బియ్యం, ఈ మూడు కావాలి ఐటమ్స్.
మ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఇంకా పెన్నం అయితే హీట్ అయిందండి. కడాయి పెట్టేసుకున్నాను స్టవ్ ఆన్ చేసి. ఇప్పుడు ముందుగా మనం బియ్యం అయితే వేసుకుంటున్నానండి. ఇవి మనం అన్నం చేసుకునే మంచి బియ్యం అండి. మంచి బియ్యమే వేసుకోవాలి. ఇంకా ఇవి వేసి కొంచెం లైట్గా దోరగా వేయించుకోవాలండి బియ్యాన్ని. చూడండి, మనకు అప్పుడే బియ్యం కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలండి. ఇంకా ఇక్కడైతే బియ్యం అయితే వేయించుకున్నాం కదండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో తీసుకొని ఇంకా మిక్సీకి అయితే వేసుకోవాలి. మనము అంత మెత్తగా ఏం పట్టుకోకూడదండి, కొంచెం బరకనే ఉండాలి. మనకు బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో సేమ్ అలానే వేసుకోవాలండి మిక్సీకి.
చూడండి, ఇంకా ప్లేట్లకైతే వేసుకుంటున్నాను. చూడండి, సేమ్ ఇంకా ఉప్మా రవ్వ ఎలా ఉందో సేమ్ అలానే ఉండాలండి. చూడండి, బరక బరకగా ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా పెన్నం అయితే పెట్టుకున్నానండి. అదే కడాయి కడాయి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ముందుగా వేయించుకున్నాం కదండి బియ్యపు రవ్వ, ఆ బియ్యపు రవ్వ అయితే వేస్తున్నానండి. మొత్తం కొలత ప్రకారమేనండి, ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను.
ఒక కప్పు రైస్ తీసుకున్నావా? దాన్ని మిక్సీ పట్టుకో.
కప్పు రైస్ కానీ కప్పు ఒక గ్లాస్ బియ్యం కానీ ఏది తీసుకుంటే అది సరి సమానం. ఒక కప్పు రైస్ రైస్ తీసుకుంటే ఒక కప్పు బెల్లం,
ఉమ్.
అలాగే అందులోకి పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ రెండు చిప్పలు అయితే తీసుకున్నా.
ఒక ఫుల్ కొబ్బరికాయ.
వేసేసుకొని మనము ఒక కప్పు కాబట్టి రెండున్నర కప్పులు అయితే వాటర్ వేసుకోవాలి అందులోకి కొలత. ఇంకా అన్నీ ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మనం బెల్లం, రవ్వ, కొబ్బరి అంతా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి.
ఇవన్నీ బాగా ఉడకల్లా.
పది పదిహేను నిమిషాలు ఉడకాలి బాగా. రవ్వ ఉంటుంది కదా, కొబ్బరి బెల్లం అన్నీ
ఉమ్, రవ్వ కొబ్బరి అన్నీ బాగా ఉడికితే
కలుపుతూనే ఉండాలండి, లేకుంటే మనకు బియ్యం రవ్వ కాబట్టి అడుగంటుతుంది.
వంటలు కూడా కడుతుందేమో కలుపుకొద్ది.
వంటలు కూడా కడుతుంది. చూడండి, మనకు దగ్గర పడుతుంది. చూడండి, రవ్వ అనేది దగ్గర పడే వరకు కొద్దిగా గట్టి పడే గట్టి పడే వరకు ఉంచుకోవాలండి. తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి.
ఇది ఎక్కడ స్పెషల్ తెలుసా? గోదావరి జిల్లాలో స్పెషల్ అనమాట ఐటమ్ కొబ్బరి రొట్టె.
కొబ్బరి రొట్టెనా?
ఆ, మళ్ళా మన ఆంధ్ర ఇక్కడైతే తక్కువ, రాయలసీమలో. అక్కడ స్పెషల్ ఐటమ్ ఇది.
అక్కడ ఫేమస్ ఏమో
ఫేమస్ గోదావరి జిల్లాలో ఫేమస్ అనమాట.
కాకినాడ కాజా అలా ఎలా ఫేమస్ గోదావరిలో అలా ఫేమస్
మళ్ళా ఇట్లాంటి వంటలు వాళ్ళే ఎక్కువ చేసేది.
పాతకాలం నుండి, అందుకని అంత స్ట్రాంగ్ ఉంటారు వాళ్ళు.
కొబ్బరి తోటలో వెన్న ఎక్కువ కదా, కొబ్బరివి చెట్లు
కొబ్బరి చెట్లు ఎక్కువ కదా ఆడ.
ఎక్కువ.
ముందుగా ఉప్పు వేసుకోవడం అయితే మర్చిపోయినానండి. ఒక చిటికెడు అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నా, సాల్ట్.
వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మనం ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్యాన్లో పెట్టేయాలి. ఇంకా మళ్ళీ ఇంకా దగ్గర అయింది కదా కొద్దిగా.
హ్మ్. దగ్గర పడింది మళ్ళా.
ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టేసుకొని ఒక రెండు చెంచాల వరకు ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేసేసి మనం కడాయి కడాయి మొత్తం ఇలా అనుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కొబ్బరి వేస్తున్నాం కాబట్టి ఈ మిశ్రమాన్ని మొత్తం సైడ్లకి ఏం అతుక్కోకుండా ఈజీగా మనకు తర్వాత వచ్చేలాగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. చూడండి, ఈ మిశ్రమం అయితే ఇందులోకి అయితే వేస్తున్నా. ఇలా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం లెవెల్గా అనుకోవాలి. చూడండి, ఒక లెవెల్గా అనుకుంటే మనకు బాగుంటుంది.
ఇప్పుడు దిబ్బ రొట్టెలాగా కాల్చుకోవాలి దీన్ని గట్టిగా.
ఇది ఒక పది నిమిషాలు కాల్చుకోవాలి. పది పదిహేను నిమిషాలు పడతా టైము కింద ఒక పక్క కాలడానికి, మళ్ళీ ఇంకొక వైపు కాల్చుకోవాలి.
హ్మ్. ఇలా తిప్పేయాల. హ్మ్. అవునులే, అర్థమైంది.
కొద్దిగా చల్లారినాకైతే
హ్మ్.
చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక ప్లేట్ అయితే ముచ్చుకోవాలండి. ఇప్పుడైతే చెక్ చేసుకుందామండి. ఒక పదహైదు నిమిషాలు అయితే అయ్యింది. చూడండి, ఇలా కింద అయితే బ్రౌన్ పార్ట్ అయితే వచ్చింది, అంత బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇది ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు అలానే వదిలేయాలి. చల్లారిన తర్వాత అయితే ఇంకొక వైపు తిప్పుకొని మళ్ళీ కాల్చుకోవాలండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేసి అలాగే మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత అయితే కొద్దిగా చల్లారింది. మనము సైడ్లకు ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ ఇలా సైడ్కు అడ్జస్ట్ అయితే చేసుకుందామండి. త్వరగా ఊడొస్తుందన్నమాట మనకు. ఇలా సైడ్లకంతా అడ్జస్ట్ అనుకున్నాక ఇంకొక కడాయి అయితే పెట్టేసుకొని ఇలా ఉల్టా చేసుకుందామండి. చూడండి, ఊడొచ్చింది చూడు ఈజీగా. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కింద భాగం అయితే కింద పార్ట్ అయితే కాల్చుకుందామండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను సైడుకు. చూడండి, ఇలా కూడా ఒక ఐదు నిమిషాలు అయితే కాల్చుకోవాలండి. ఇంకా మూత పెట్టేస్తున్నా. మూత పెట్టుకొని కాల్చుకుందాం.
చూడండి, ఇంకా స్టవ్ మీద అయితే ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూడండి మనకు రెడీ అయిపోయింది. ఇంకా మీకు కింద భాగం కూడా కాలిందో లేదో అయితే చూపిస్తానండి. చూడండి, కింద సైడ్ కూడా బాగా కాలింది మనకు. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు చూడండి, చాకు అయితే కోస్తున్నా. చూడండి ఎంత బాగా ఉడికిందో మనకు, మొత్తం సాఫ్ట్ కూడా ఉంది. టేస్టీ టేస్టీ కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్టీ టేస్టీ కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తా. చాలా అంటే చాలా బాగుందండి. పైన క్రిస్పీ, లోపలగా సాఫ్ట్గా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలాంటి రెసిపీ అయితే చేసుకోండి.
పిల్లలకి చాలా మంచిది అట్లా. అలా పిల్లలు స్వీట్ ఎక్కువ తింటుంటారు కదా వాళ్ళు. కొబ్బరికాయలు తినరు.
తిండి కదా పచ్చి కొబ్బరి అండి.
ఇలా చేసి పెడితే తింటారు ఈజీగా.
మీరు కూడా తప్పకుండా ఒకసారి చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.